హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రైనీ సీజన్లో మాత్రమే దొరికే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తాటికాయతోటి ఎంతో టేస్టీగా ఉండే thati rotti ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా తాటిపండుకి ఉన్న డిప్పను తీసుకుని తరువాత తాటిపండులో సన్నగా మరియు ఈర్లు లాంటివి ఉంటాయి కాబట్టి బాగా పరిశీలించుకుని చూసుకోవాలి. అలాంటి తాటికాయలను అస్సలు ఉపయోగించకూడదు. ఈ తాటిపండు పులిసిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే మీకు వీడియోలో చూపించిన విధంగా రెండు వేళ్లతో బాగా నొక్కుకుని చూసుకోవాలి. అప్పుడు తెల్లటి నురుగు లాంటిది వస్తే తాటిపండు పులిసిపోయినట్టు. మరి అలాంటి వాటిని కూడా అసలు ఉపయోగించకూడదు. ఈ విధంగా పరిశీలించుకున్న తరువాత తాటికాయను నేలకేసుకుని బాదుకుని తరువాత తాటి టెంకలను విడగొట్టుకుని తొక్క తీసుకోవాలి. ఈ పేసంతో తాటిగారెలు పెర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నా వీడియోస్లో చేసి చూపించాను. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. తొక్కలను తీసుకున్న తరువాత చేతికి అసలు చెమ్మ తగలకుండా రెండు చేతులతో ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలి. కానీ కొంతమంది అరచేతులకు చెమ్మ చేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటారు. అలా చేయటం వలన త్వరగా పేసం వస్తుంది, కానీ ఆ పేసంతో చేసిన వంటకాలు త్వరగా పాడైపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చెమ్మ తగలకుండా చూసుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకోవటం వలన టెంక కొద్దిగా మెత్తబడి త్వరగా పేసం వస్తుంది. తరువాత వీడియోలో చూపిస్తున్న విధంగా వాడని గోడు ఉన్న కంచం లేదా గోడు ఉన్న క్యారేజీతో పేసం తీసుకోవాలి. ఒకవేళ ఈ రెండిటితో ఇబ్బంది అయితే ఇనప జల్లెడ లేదా ఉల్లిపాయ తురుముకునే దానితో కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇంకొక విధంగా ఈజీగా తాటిపేసం ఎలా తీసుకోవాలో కూడా చెబుతున్నాను, స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. తొక్కలను తీసుకున్న తరువాత రెండు టెంకలను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా టెంకలు మెత్తబడే వరకు బాగా బాదుకోవాలి. అప్పుడే గట్టిగా ఉన్న టెంకలు మెత్తబడి మనకు పేసం తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా టెంకలను రెడీ చేసుకుని తాటి పేసం తీసుకునే పరుగుడితో పేసం తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పరుగుడు స్టీల్ షాపులో లేదా ఇనుప సామాన్లు అమ్మే షాపులో కొన్ని చోట్ల దొరుకుతున్నాయి. ఈ తాటిపండుని తినటం వలన ఎన్నో పోషకాలతో పాటు విటమిన్లు, అలాగే కార్బోహైడ్రేట్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి పుష్కలంగా లభిస్తాయి. ఈ విధంగా మొత్తం తాటిపేసం తీసుకున్న తరువాత మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా జల్లెడ సహాయంతో వడకట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇది దొరకకపోతే ఏదైనా నెట్ క్లాత్ సహాయంతో కూడా వడకట్టుకోవచ్చు. ముందుగా మూడు పెద్ద తాటికాయల పేసం, ఆరు వందల గ్రాముల బెల్లం తురుము, ఒకటిన్నర కొబ్బరికాయల తురుము, ఒక కేజీ వరి నూక, వన్ ఫిఫ్టీ ఎంఎల్ సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోవాలి. ఒకవేళ మీకు కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి అంటే రెండు కప్పుల తాటిపేసానికి రెండు కప్పుల బెల్లం తురుము, మూడు కప్పుల వరి నూక, ఒకటింపావు కప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. తరువాత పైకి క్రిందికి వీడియోలో చూపించిన విధంగా అంతా బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే ఇంకొంచెం కొబ్బరి తురుమును కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకుని ఉంచుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక అట్ల ప్యానం పెట్టుకుని దీనిపై ఒక ప్రెషర్ పాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత ఆయిల్ని వేసుకోవాలి. తరువాత మనం కలిపి ఉంచుకున్న తాటికాయల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా సర్దుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా సమంగా అంతా బాగా సర్దుకున్న తరువాత పాన్ మూత పెట్టుకుని సిమ్లో రెండు గంటల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఈ thati rotti ఉడికిందో లేదో అని ఈ విధంగా చాకుతో గుచ్చి చూసుకోవాలి. చాకుకి ఇలా పిండిలాగా అంటుకుంటే thati rotti ఉడకలేనట్టు కాబట్టి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా thati rotti రెండు గంటల పాటు ఉడికిన తరువాత మూత తీసుకుని చేతికి కానీ చాకుకి కానీ ఏమాత్రం పిండిలాగా అంటుకోకుండా ఉన్నప్పుడే ఈ thati rotte రెడీ అయినట్టు. తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే thati rotte రెడీ. నేను చూపించిన ఈ కొలతలతో ఒక పెద్ద రొట్టె, ఒక చిన్న రొట్టె వచ్చాయి. ఈ తాటిపండుతో చేసిన ఏ రెసిపీ అయినా సరే పూర్తిగా చల్లారిన తరువాత మాత్రమే తినాలి, లేదంటే వాంతులు అవుతాయి. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ thati rotti ఎంత బాగా ఉడికిందో, అదేవిధంగా టేస్ట్ విషయంలో కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.